రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా దశాబ్ది ఉత్సవాలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ చేస్తుంది. అందరూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అన్ని జిల్లాల నుంచి కూడా వచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రస్తుతం మనతోని పల్లె రవణ ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
మిత్రులందరికీ నమస్కారాలు.
ఎలా చూస్తారు ఈ దశాబ్ది ఉత్సవాలకు సంబంధించి?
దయచేసి ఇది మనం చాలా ఉద్యమ స్ఫూర్తితో చేయాల్సినటువంటి ర్యాలీ.
నిజంగా దశాబ్ది ఉత్సవాలు ఇవాళ చేసే అర్హత ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆ అర్హత లేదు.
మనం చాలా ఎక్కడ పడితే అక్కడ గుంపులుగా గుంపులుగా ఉన్నాం. జాతరలాగా కాకుండా మరి వేలాది మంది, సుమారు 1000 మంది కళాకారులు చాలా అద్భుతమైనటువంటి కళా ప్రదర్శన ర్యాలీ జరుగుతుంది.
ఎందుకంటే తెలంగాణ ప్రజలు 6 దశాబ్దాలుగా తమ గోసని విలిపించడం కోసం తెలంగాణను చేస్తే ఆ రోజు తెలంగాణ ప్రజల పక్షాన్ని నిలబడినటువంటి వాడు కాదు, తెలంగాణ ఉద్యమం మీదకి తుపాకీ పట్టుకొని కత్తి కట్టినట్టుగా తరిమినటువంటి వాడు.
దయచేసి మీద పడితే అవి ఖరాబ్ అవుతాయి అన్న, మనకది పనికి రాకుండా అయితే బాబు ఇయ్యడానికి తెచ్చినాం కదా. అది కాదు, ఇవి మీ దగ్గరికి వస్తున్నాయి, ఇవి ఖరాబ్ అయితే ఉపయోగం ఉండదు కదా, అది ఎలగాలి కదా, అవి ఎలగాలి.
ఇవాళ అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రోజు బలవంతంగా 50ని మొదలుకొని ములికి ఉద్యమంలో 6గురిని కాల్చి చంపింది మొదలుకొని 52లో 56లో బలవంతంగా తెలంగాణని ఆంధ్రాలో కలిపి ఉమ్మడి రాష్ట్రంలో కలిపి 69లో ప్రజలు వ్యతిరేకించిన 369 మంది రక్తాన్ని పారించి తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేసిండ్రు.
ఒక్క నిమిషం బాబు, మీరు ఇక్కడ నుంచి జరగండి, మీరు జరగండి. ఏ బాబు, ఏ నువ్వు జరగండి, మీరు ఆగండి.
అంతేకాకుండా అయినప్పటికీ కూడా ప్రజలు చైతన్యాన్ని చూపిస్తే 12 మంది ఎంపీలని తెలంగాణ ప్రజాసమితి పేరు మీద గెలిపిస్తే ఆ పార్టీని మింగేసి తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేసినటువంటిది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత సందర్భం వచ్చినప్పుడల్లా తెలంగాణ ప్రజల ఉసురు పోసుకొని తెలంగాణ ఉద్యమం పట్ల క్రూరంగా నిరంకుశంగా వ్యవహరించినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇవాళ ఈ దశాబ్ది ఉత్సవాలు చేసేటటువంటి అర్హత లేదు. ఎందుకు అంటే ఇవాళ ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవాళ ఈ అమరవీరుల స్తూపాన్ని టచ్ చేసే అర్హత కూడా లేదు. ఎందుకంటే నిజంగా కూడా ఆయనకు ఎంతో కొంత అవకాశం వచ్చింది కాబట్టి, తెలంగాణకు రెండవ ముఖ్యమంత్రి అవకాశం వచ్చింది కాబట్టి ప్రమాణ స్వీకారం చేసిన రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఈ తెలంగాణకు ప్రమాణ స్వీకారం చేసే కంటే ముందు రోజు ఇక్కడ అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి మోకరిల్లి నేను తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు వ్యతిరేకంగా తెలంగాణ కోసం వ్యతిరేకంగా పనిచేసిన నన్ను క్షమించమని ఇక్కడ మోకరిల్లి ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తుంటే అయిపోయింది. ఈ రోజు వరకు ఇప్పటి వరకు కూడా తెలంగాణ జై తెలంగాణ అనేటువంటి ముఖ్యమంత్రి తెలంగాణ అమరవీరుల స్తూపం, తెలంగాణ ఇది స్తూపం అనేది ఇవాళ తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ఆకాంక్షలకు, తెలంగాణ చైతన్యానికి ప్రతీక ఇవాళ గన్ పార్కు స్తూపము. కనీసం ఇప్పటి వరకు వచ్చి నివాళులర్పించినటువంటి పాపన పోలేదు. అమర జ్యోతి ఇవాళ మొత్తం 70 సంవత్సరాలుగా ఈ తెలంగాణ కోసము నిలబడినటువంటి, వివిధ వేదికలుగా నిలబడినటువంటి, మొత్తం తెలంగాణ ప్రాణార్పణ చేసినటువంటి వాళ్లకు గుర్తుగా నిర్మించినటువంటి అమరజ్యోతిని కూడా, తెలంగాణ అమరజ్యోతిని కూడా కనీసం సందర్శించినటువంటి పాపన పోలేదు. అటువంటి రేవంత్ రెడ్డికి ఇవాళ తెలంగాణ ఈ స్తూపాన్ని రేపు కనీసం టచ్ చేసే అర్హత కూడా లేదు. ఖచ్చితంగా ఇవాళ మాకు ఈ తెలంగాణతో ఉన్నది పేగుబంధం ఉన్నది, ఈ తెలంగాణ రక్త సంబంధం ఉన్నది బీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ కానీ ప్రతి తెలంగాణ ఉద్యమకారుడికి కానీ ఇవాళ అటువంటిది ఇవాళ ఇంత ఉద్యమ చరిత్రని తప్పుదోవ పట్టించడం కోసము తెలంగాణ ఆనవాళ్ళ లేకుండా అని చెప్పేసి అన్నటువంటి ఒక దుర్మార్గమైన దుస్సాహసానికి ఒడిగట్టిండు.
మల్లారెడ్డి సార్, కళాకారుల టీము కొంచెం వాళ్ళ ముందట అమ్మ మహిళా డబ్బులు అంతా ఇటు ముంగట నిలబడాలి. దీని సైడ్ కు రోడ్డు బ్లాక్ చేయకుండా వన్ సైడ్ ఉండాలి. ఇక్కడ వద్దు, మీరు ఇక్కడ రావద్దు, లోపలికి రావద్దు. కళాకారులు ఎవరు కూడా ఆ రోడ్ సైడ్ ఉండండి, లెఫ్ట్ రైట్ సైడ్. మన రవీంద్ర ఇక్కడ వద్దు, రవీంద్ర భవన్ నుంచి వెళ్ళిపోతాం మనం ముంగట. మీరు అంతా ముంగట ఉండండి.
దాన్ని ఇవాళ తెలంగాణ ప్రజలేమో ఇవాళ అధికారం మీ చేతిలో ఉంటే ఉండవచ్చు, ఈ అధికారంతో మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని చెప్పేసి అనుకోవచ్చు కాక, కానీ తెలంగాణ చైతన్యం సందర్భం వచ్చినప్పుడల్లా పాలకుడు ఎంత గొప్పవాడైనా ప్రపంచంలో శక్తివంతమైనటువంటి నిజాం నవాబునే తరిమి కొట్టినటువంటి గడ్డ చరిత్ర ఉన్నటువంటి తెలంగాణకు వాళ్ళ అందులో నువ్వెంత పెద్ద ఇది కాదు.
మల్లారెడ్డి సార్, మల్లారెడ్డి గారు, సిరిసిల్ల మల్లారెడ్డి గారు, వీళ్ళందరినీ పక్కకు నిలబెట్టండి ముందు. మీరు పోవద్దు, నేను చెప్పే వరకు కూడా మీరు కదలొద్దు. దయచేసి అందరూ కూడా ఉద్యమ
ఇప్పటికైనా తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ ఆకాంక్షలను గౌరవించే విధంగా, తెలంగాణ ఉద్యమ స్వప్నాలను గౌరవించే విధంగా ఇవాళ తీసుకునేటువంటి పరిపాలన చేయాలి తప్ప తెలంగాణ చరిత్ర నానవాళ్ళు చేస్తా, కేసీఆర్ చరిత్ర లేకుండా చేస్తా అని చెప్పేసి అంటే తెలంగాణ చరిత్ర కేసీఆర్ లేకుండా తెలంగాణ చరిత్ర
భవిష్యత్తులో మీ ప్రణాళిక ఎలా ఉంటుంది? కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చెరిపేస్తా అని రాజముద్ర, దాంతోపాటు చార్మినార్ కళాతోరణం ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా, ఎలా ఉండబోతుంది మీ భవిష్యత్తు కార్యాచరణ?
ఖచ్చితంగా తెలంగాణ రాజముద్రను మారుస్తానంటే, తెలంగాణ ముద్రలో కళాతోరణం, కాకతీయ కళాతోరణం తొలగిస్తానంటే, చార్మినార్ తొలగిస్తానంటే, కేసీఆర్ ఆనవాళ్ళు ఇస్తానంటే తెలంగాణ చరిత్రను లేకుండా చేస్తానని చెప్పడమే. తెలంగాణ చరిత్రను లేకుండా చెప్పడం అనేది మీ అహంకారానికి, మీ అజ్ఞానానికి, మీ మూర్ఖత్వానికి నిదర్శనం తప్ప దాన్ని ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఎట్లా ఎండగట్టాలో మాకు తెలుసు. ఒక్కసారి నువ్వు రాచరికానికి ముద్ర, రాచరిక ఆనవాళ్ళని చెప్పేసి చెప్పి తొలగిస్తాను చార్మినార్ కాకతీయ తోరణం అంటేనే టీఆర్ఎస్ పార్టీ పిలిపించి ఒక్క కాకతీయ కళాతోరణము, వరంగల్ కాకతీయ తోరణము దగ్గర ధర్నా చేస్తే, చార్మినార్ దగ్గర చేస్తేనే వెంటనే వాయిదా వేసుకున్నటువంటి వాళ్ళు, నిర్ణయం మార్చుకున్నటువంటి వాళ్ళు రేపు ఇటువంటి చరిత్ర ఆనవాళ్లు లేకుండా చేస్తానంటే ఊరుకుంటామా? ఖబర్దార్. ఇక్కడ మట్టి, ఇక్కడ పాతరేసి తెలంగాణ చరిత్రను ఎట్లా కాపాడుకోవాలో, ఉద్యమాన్ని ఎట్లా కాపాడుకోవాలో మాకు తెలుసు. దానికి బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మంచి ఒక మిలిటెంట్ కార్యాచరణతోటి దాన్ని తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా సాధ్యం కాదనుకున్నటువంటి తెలంగాణని ఏ విధంగా సాధించుకున్నామో అదేవిధంగా తెలంగాణ చరిత్రని, తెలంగాణ చరిత్రకు సంబంధించినటువంటి మూలాలని, ఆనవాళ్ళని, సంస్కృతి వైభవాన్ని బరాబరుగా కాపాడుకుంటాం.